రైతు సోదరులకు నమస్తే. ఈ చూపించే వరి వంగడం పేరు D R R dhan seventy five. ఇది మన రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వాళ్ళు కొద్ది నెలల క్రితం డెవలప్ చేసిన వరి వంగడం అండి ఇది. సో ఇది మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ కోత దశకు వచ్చింది. మనకి ఇంకొక నెల రోజుల్లో మనకు సీడ్స్ కూడా మనకు అందుబాటులోకి వస్తాయి. అయితే మనది మా సన్న రకం కిందికే వస్తుంది. సాంబ మసూరి లాగానే ఉంటుంది అంత సాగు విధానం అనేది. సో దీనికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ కానీ అవసరం లేదండి. సో ఇది ఒక కంకికి చూసుకున్నట్లయితే సాంబ మసూరి ఇదైతే నూట ఎనభై నుంచి రెండు వందల వరకు రావచ్చు. బట్ దీనికి ఎస్టిమేషన్ అయితే నాలుగు వందల పైన. మనది లెక్క పెట్టి చూస్తే మనకి అరౌండ్ నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో వచ్చిందండి ఈ చూపించే పంటలో. అట్లాగే ఇది సాగు చేసిన వాళ్ళందరినీ కనుక్కున్నా కూడా అందరికీ కూడా యావరేజ్ నాలుగు వందల ఇరవై ప్లస్ గింజలు అనేవి ఒక ప్యానికిల్కి మనకు వస్తుంది. సో ఇది యావరేజ్న ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వచ్చేలాగా కనిపిస్తుందండి మనకి. సో మనకి సీడ్స్ కావాలి అని అంటే ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలన్నా కూడా నేను మీకు వివరంగా చెప్తాను.